తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగులు ధర్నా చేపట్టారు కలెక్టరేట్ ఎదురుగా జిల్లా కేంద్రంలో. ఈ సందర్భంగా ప్రీ ప్రైమరీ PM Shri విద్యను ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించాలని, విద్యాబోధన బాధ్యతను అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ కు ఇవ్వాలని అన్నారు. విద్యా వాలంటీర్లకు నిర్ణయించిన వేతనాన్ని అదనంగా అంగన్వాడీ టీచర్స్ హెల్పర్లు చెల్లించాలని, 6 సంవత్సరాల పిల్లలకు ప్రైవేట్ స్కూల్స్ నడపడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వరాదని అన్నారు. పోషన్ ట్రాకర్ యాప్ లో ఫేస్ క్యాప్చర్ FRS విధానాన్ని రద్దు చేయాలని, అంగన్వాడీ రిపోర్టింగ్ డిజిటలైజేషన్ సిస్టమ్ అమలుకు అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో కంప్యూటర్, ల్యాప్టాప్, ట్యాబ్ లేదా 5G network కూడిన మొబైల్ ఫోన్లు ఇవ్వాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Telangana Anganwadi teachers and helpers union సభ్యులు, బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
అనేక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, వర్షాలు పడతా ఉన్నాయి. అసలే Jagityal జిల్లా ఈరోజు మన సమ్మె ఏం చేసారు, జీతాలు కడిగేస్తారు. అంత మగవాను మేము ఇప్పటికేం మర్చిపోలేదు. ఆ జీతాలు ఎట్లా ఉన్నా అట్లే రప్పిస్తాం. ఎవరు కట్టన్నా వాళ్ళే కట్టాలి. కట్టకపోతే నీ జీతంలోకి వెళ్ళి వసూలు చేశాను ఈరోజు అంగన్వాడీ టీచర్ల కాయాలకు ఇప్పిస్తాం మేము. ఆ శక్తి సిఐటికి ఉన్నది. అందుకని చెప్తా ఉన్నాం, ఈరోజు పోరాటం చేస్తే నష్టపోయేది మనం కాదు, నష్టపోయేది ప్రభుత్వం. మన ప్రభుత్వమా? ప్రభుత్వం. అందుకని చెప్తాను, ఇప్పుడు మీ జీతాలు మేము అడతలేం, వాళ్ళ జీతాలు లెక్క మనం ఇవ్వట్లేం. ఇప్పుడు ఆయన కలెక్టర్ ఇస్తాడా? ఆయనకు బిల్డింగ్ ఉంటుంది, ఆయనకు కారు ఉంటుంది, ఆయనకు ముందర జీపు, వెనుకో జీపు, ఆయన కింద పడకుండా మీద పడకుండా వాన నువ్వు ఏమన్నా కానీ నువ్వు బురదవాడి కుంటలవాడి ఏమన్నా బురద కొట్టుకోపో, నాకు సంబంధం లేదు, కానీ నాకు రిపోర్ట్ కావాలి. ఇవి అన్ని రిపోర్ట్ నాకెందుకు అయ్యా? నువ్వు ఏ రిపోర్ట్ ఇస్తావు ప్రభుత్వానికి అసలు? నీ ముందర కూడా ల్యాప్టాప్ కూడా కంప్యూటర్ ఉంటుంది కదా, మరి కదా మేము చేయాలంటలేం కదా, చేస్తామని చెప్తున్నాం. కానీ అది అంగన్వాడీ కేంద్రాల్లో ఒకటే యాప్ ఉండాలి, ఒక యాప్ తర్వాతనే నిర్వహిస్తాం. అది కూడా ఇప్పటికి చెప్తా ఉన్నా.
నమస్కారము. ఈరోజు Jagityal జిల్లాలో మేము ఈ ధర్నా నిర్వహించడానికి ముఖ్య కారణము, ముఖ్య ఉద్దేశము ఏంటంటే ప్రీ ప్రైమరీ స్కూళ్ళను మన ప్రైమరీ స్కూల్లో నిర్వహించడానికి ఈ ప్రభుత్వము, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి ఈ యొక్క నిర్ణయాన్ని చేయడం జరిగింది. ఆల్రెడీ ప్రైమరీ స్కూళ్ళలో ఈ ప్రీ ప్రైమరీని నిర్వహించడానికి వాళ్లకు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఆ గైడ్లైన్స్ ఇప్పుడు అది ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిండ్రో దాని ద్వారా ప్రీ ప్రైమరీని ప్రైమరీ స్కూల్లో నిర్వహించినట్లయితే 50 సంవత్సరాల నుంచి ఉన్న ఐసిడిఎస్ వ్యవస్థ మొత్తము నిర్వీర్యం అయిపోతుంది. ప్రీ ప్రైమరీ అంటేనే చిన్నపిల్లలు, ప్రీ స్కూల్కి వచ్చే పిల్లలు. అది 50 సంవత్సరాల నుంచి మన అంగన్వాడీ సెంటర్లలో మేము ప్రీ ప్రైమరీ నిర్వహిస్తున్నాము. ఇప్పుడు 50 సంవత్సరాల నుంచి లేని ప్రీ ప్రైమరీ ప్రైమరీ స్కూళ్ళలో నిర్వహించడానికి ఇప్పుడు ఆ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి మరి అంగన్వాడీ టీచరు ఆయాల కడుపుల మీద కొట్టడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. 3+, 4+, 5+ పిల్లల్ని ఈ రోజు ప్రీ ప్రైమరీకి ప్రైమరీ స్కూల్కి ఇచ్చేస్తే మరి మా అంగన్వాడీ సెంటర్లలో ఏ పిల్లలు ఉంటారు? మరి అసలు అంగన్వాడీ సెంటర్ లేకుండా చేయడానికి ఈ ప్రభుత్వాలు ఈరోజు పాటుపడుతున్నాయి. అందుకు గాను మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఈ ధర్నాను పెట్టడం జరిగింది. మేము ఎంత దూరమైనా పోతాం, ఎంతవరకైనా కొట్లాడతాము. సిఐటియు ఇప్పుడు మాకు అండగా ఉన్నంత వరకు కూడా మేము ఈ ధర్నాలను ఎక్కడి వరకు ఈ ఒక్క రోజు కాదు, ఇదిగిన వెనుకకు ఈ ప్రీ ప్రైమరీ అనేది వెనుకకు తీసుకోకపోతే మాత్రము సమ్మె కూడా కూర్చోవడానికి మేము వెనకాడమని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను.